Hi friends, welcome to Chaithra Sony's world YouTube channel. ఈరోజు మనం చూడబోయేటి రుచికరమైన వంటకం మా అమ్మ చేసిన కాకరకాయ పులుసు. దీనికి కావాల్సిన పదార్థాలు: ఆనియన్, పచ్చిమిర్చి, చింతపండు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పోపు దినుసులు, రుచికి తగినంత ఉప్పు, సాల్ట్ అండ్ బెల్లం. ముందు కాకరకాయల్ని లాంగ్గా కట్ చేసుకొని సాల్ట్ వేసి బాగా కడుక్కోవాలి. తర్వాత బాణీ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. అందులో కాకరకాయ ముక్కలు వేసి అవి బాగా వేగే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. అలా చేసినట్లయితే కాస్త చేదు పోతుంది. డీప్ ఫ్రై అయిన ముక్కలను తీసి వేరే బౌల్లో వేసుకోవాలి. అదే బాణీలో ఆయిల్ వేసి తర్వాత పోపు దినుసులు, పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు ఇలా ఒకదాని తర్వాత ఒకటేసి బాగా కలుపుకోవాలి. వాటిని బాగా మగ్గనివ్వాలి. అవన్నీ ఆయిల్లో బాగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. వీటిని సన్నని మంట పైన వేగనివ్వాలి. తర్వాత పసుపు వేసి కలుపుకోవాలి. ఇలా పోపు మగ్గినాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఇందులో వేసి కలపాలి. తర్వాత వాటిని మిక్స్ చేసుకున్నాక అందులో రుచికి తగినంత ఉప్పు, సరిపడా కారం, ధనియాల పొడి, నువ్వుల పొడి అన్నీ వేసి బాగా మిక్స్ చేయాలి. తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు గుజ్జును అందులో పోసి బాగా మరగనివ్వాలి. ఒక 15 నిమిషాలు మరిగాక కొత్తిమీర వేయాలి. తర్వాత ఒక 5 నిమిషాలు ఉంచి చూసినట్లయితే రుచికరమైన కాకరకాయ పులుసు రెడీ. ఈ డయాబెటిక్ పేషెంట్స్కి చాలా మంచిది. మా అమ్మ చేసిన ఈ వంటకం మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please share, subscribe, comment, like, share. Thank.